ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో చాలామందిని ఇబ్బంది పెట్టే మొట్టమొదటి సమస్య ఊబకాయం, ఒబీసిటీ మరియు మార్బిడ్ ఒబీసిటీ. వీళ్ళందరికీ సన్నగా గట్టిగా ఉన్నవారిని చూసినప్పుడు ఒక ఆలోచన కలుగుతుంది. వాళ్ళు ఇంత సన్నగా గట్టిగా ఉంటున్నారు కదా, వాళ్ళని చూస్తే మనకంటే ఎక్కువ తింటున్నారు, గిన్నెలు గిన్నెలు తినేస్తారు, ఇంత అంత తిన్నా వాళ్ళట పుల్లల్లాగా సన్నగా గట్టిగా కాస్త స్లిమ్గా ఉంటున్నారు. నేనేం పాపం చేశాను, వాళ్ళేం పుణ్యం చేశారు, అంత సన్నగా ఉంటున్నారు, అంత తిని కూడా. నేను వాళ్ళల్లో నాలుగో వంతు తిన్నాను, నేను ఇంత తిన్నా ఇంత లావైపోతున్నాను అనే ఆలోచన చాలామందిలో కలుగుతుంది. సన్నటి వారు ఎక్కువ తిన్నా సన్నగా ఉన్నవారికి ఆలోచన కలగదు. లావుగా ఉన్నవారికి సన్నవారిని చూసి వాళ్ళంత తినేసరికి వీళ్ళకి కలుగుతుంది అనమాట. దానికి కారణం లేకపోలేదండి. ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు కొంతమందిలో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండటం వల్ల వీళ్ళు ఎక్కువ తిన్నా సన్నగా ఉండేటట్టు ఆ గుడ్ బ్యాక్టీరియాలు కొన్ని కారణం అవుతున్నాయి. ఇలా ఎక్కువ తిన్నా సన్నగా ఉండేవారిలో కొన్ని రకాల బ్యాడ్ బ్యాక్టీరియాలు లేకపోవటము వీళ్ళ చేసుకున్న అదృష్టము అనేది సైంటిఫిక్గా రుజువైంది. ఇంతకుముందు ఏ కారణాలో తెలియదని మేము కూడా చెప్పేవాళ్ళం. చాలామంది ఎందుకోనండి జీన్స్ అనో హెరిడిటరీ అనో ఇట్లాంటి కొన్ని అంటుంటాం, వాళ్ళ తిన్నత ఒంటి పట్టట్లేదు అని ఇట్లాంటి. కానీ యథార్థాలు ఏమిటంటే ఈ మధ్య ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు ఈ కథ అంతటినీ కంట్రోల్ చేస్తున్నాయట. ఈ బ్యాక్టీరియాల గురించి స్పెషల్గా పరిశోధన చేసి మనకు అందించిన వారు, మరి అట్లాంటి సైంటిఫిక్ విజ్ఞానం అందించిన వారు చెప్పుకుంటే మనకు కూడా వెరిఫై చేసుకోవాలన్న కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది కదా. 2020 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ షెఫీల్డ్ యూకే దేశం వారు ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు చాలామంది ఎక్కువ తిన్నా సన్నగా ఉండటానికి కారణమని ఏ బ్యాక్టీరియాలు అనేది వాళ్ళు ప్రూవ్ చేసి అందించారనమాట. వీళ్ళిచ్చిన సైంటిఫిక్ పరిశోధన 2020 ఫిబ్రవరి నెలలో బ్రిటిష్ జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురితమైందనమాట. మరి ఏ బ్యాక్టీరియాలు సన్నగా స్లిమ్గా గట్టిగా ఉండటానికి కారణమని గుడ్ బ్యాక్టీరియాల విషయంలో వీళ్ళు ఇచ్చారు. మొట్టమొదటిది బ్యాక్టీరాయిడిటస్. ఈ బ్యాక్టీరియాలు ఎంత హెల్ప్ చేస్తాయంటే మనం తీసుకున్న ఆహారంలో కొవ్వులు డైజెషన్ అవ్వకుండా ఎక్కువ కంట్రోల్ చేస్తాయి అన్నమాట. ఫ్యాట్ డైజెషన్ని కంట్రోల్ చేసే గుడ్ బ్యాక్టీరియాలు ఇవి. అంటే ఎంత అవసరమో అంత కొద్ది మోతాదులో తీసుకుని ఎక్కువ కొవ్వులన్నింటినీ దొడ్లోకి వెళ్ళేటట్టు చేసేస్తాయి. వీళ్ళ కొవ్వు పదార్థాలు తిన్నా వాషౌట్ అయిపోతాయి తప్ప ఫ్యాట్ సెల్లోకి వెళ్ళటం, సెటిల్ అవ్వటానికి మెకానిజం రాకుండా ఇవి కంట్రోల్ చేస్తాయి. ఇక రెండో బ్యాక్టీరియా అకిర్మాన్సియా ఎం అనే బ్యాక్టీరియాలు. ఇవేం చేస్తాయి అంటే మన ఇంటెస్టైన్స్లో కొవ్వు పదార్థాలు పీల్చుకునే జంక్షన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వాటర్ ఫిల్టర్లో క్యాండిల్స్కి హోల్స్ ఉంటాయి కదా, అట్లాంటి వాటి యొక్క సైజుని తగ్గించేసి కొవ్వులు ఎక్కువ అబ్జార్బ్ కాకుండా కంట్రోల్ చేస్తాయి అటు ఇవి. ఇంతకుముందు చెప్పిన కొవ్వు డైజెషన్ అవ్వకుండా, ఇది కొవ్వు ఎక్కువ అబ్జార్బ్ అవ్వకుండా ఆ జంక్షన్స్ని ఇంటెస్టైన్స్లో ఉండే గ్యాప్ జంక్షన్స్ని తగ్గించేసేసి ఇంకా చిన్న సైజ్ చేసేస్తే అబ్జార్బ్ కాలేవన్నమాట. అవన్నీ కాస్త కిందకి ఎక్కువ వెళ్ళిపోయేటట్టు చేస్తాయి. ఇది రెండవ కారణం. మూడవది ఎల్ గస్సేరి. ఈ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి అంటే మనం తీసుకున్న ఆహారాలు కొవ్వుగా మారి లోపలికి వెళ్ళాక కొవ్వు కణాల్లో పేరుకుంటాయి కదా, ఆ కొవ్వు కణాల సైజుని తగ్గించడానికి ఈ బ్యాక్టీరియాలు హెల్ప్ చేస్తాయంట. కొవ్వు కణ సైజు చిన్నగా ఉందనుకోండి, తక్కువ కొవ్వే పేరుకుంటుంది. పెద్ద సైజు ఉంటే ఎక్కువ కొవ్వు పేరుకుంటుంది. తక్కువ సైజు పేరుకునేటట్టు ఫ్యాట్ సెల్ని కూడా చేంజ్ చేయడానికి కొంత ఇవి దోహదపడుతున్నాయి. ఇక నాలుగవది బిఫిడో బ్యాక్టీరియం. ఇదేం చేస్తుందంటే ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు బరువు పెరగటానికి కారణమయ్యే కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, ఒక 7, 8, 10 రకాలు బాగా బరువును పెంచడానికి కారణమవుతుంటాయి. అలాంటి వాటిని పెంచకుండా కంట్రోల్ చేస్తూ గుడ్ బ్యాక్టీరియాని పెరిగేటట్టు మరి ప్రేగుల వాతావరణంలోనే ఒబిసిటీ రాకుండా కంట్రోల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇక ఐదవది ఫికాలి బ్యాక్టీరియం. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుందట. ఇదేం చేస్తుంది, కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండేసరికి ఇన్ఫ్లమేషన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల కూడా ఇంకా రకరకాలుగా ఒబిసిటీకి దారితీయటం, ఒబిసిటీ వల్ల అనేక రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. ఆ ఇన్ఫ్లమేషన్ పెరగకుండా ఫ్యాట్ సెల్స్లో యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఈ బ్యాక్టీరియాలు కారణమై కంట్రోల్ చేస్తుంటాయట. ఇంకా కొన్ని బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి, మనం తీసుకున్న ఆహారాల్లో పిండి పదార్థాలు ఉంటే ఆ పిండి పదార్థాలు కొంత పూర్తిగా డైజెషన్ అవ్వకుండా కొంత అవసరానికి పంపించేసి కొన్ని పిండి పదార్థాలని దొడ్లోకి తోసేస్తాయి, సరిగా డైజెషన్ కానివ్వకుండా కిందకు తోసేస్తాయి అన్నమాట. అందుకని గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళటం కూడా మోతాదు కొంత తక్కువ ఉంటుంది. అందుకని తిన్నా కొంతమందికి ఒంటికి పట్టట్లేదు, నాకు దొడ్లోకి వెళుతున్నది అంటారు. ఈ సన్నగా ఎంత తిన్నా సన్నగా ఉండేవారికి కొంత దొడ్లోకి ఎక్కువ వెళ్తానికి కొన్ని బ్యాక్టీరియాలు కారణం అన్నమాట. కానీ ఇన్ని రకాలుగా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఉన్నప్పుడు వాళ్ళు సన్నగా గట్టిగా ఉండేటట్టు సపోర్ట్ చేస్తాయి. ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఇప్పుడు చెప్పిన రకాల లాంటివి ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాయి, ఇవి రిలీజ్ చేసే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి చాలా ఉంటాయి. ఎసిటేటు, బ్యూటిరేటు, ప్రొపియోనేటు ఇట్లాంటివి ఇంకా అనేక రకాల కొన్ని కెమికల్స్ని గుడ్ బ్యాక్టీరియా రిలీజ్ చేస్తాయి. ఆకలిని తగ్గించడానికి, లెప్టిన్ అనే హార్మోన్ బాగా పనిచేసేటట్టు చేయటానికి, మరి ఫ్యాట్ స్టోరేజ్ మెకానిజంని కంట్రోల్ చేయటానికి, వీటన్నిటి మీద ప్రభావాన్ని చూపుతాయి. అందుకని మనం సన్నగా స్లిమ్గా ఎప్పుడు హెల్దీగా ఉండటానికి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఎప్పుడు మెయింటైన్ అవ్వాలంటే జీవనశైలి వీళ్ళకి బాగుండాలి. అందుకే ఎర్లీగా తినేయటం, రాత్రిపూట కొంచెం బాగా నిద్రపోవటం, రోజు గంట సేపన్న శారీరక వ్యాయామాలు చేయటం, హై ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకోవటం, న్యాచురల్గా బాగా మాగిన పండ్లు ఎక్కువగా తీసుకోవటం, బెర్రీస్ లాంటివి కొంచెం బాగా తీసుకోవటం, ఇవన్నీ గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెంచుతాయి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇట్లాంటి మంచి ఫౌండేషన్ గుడ్ బ్యాక్టీరియాలు వెళ్ళేటట్టు పెరిగేటట్టు కనుక మీరు చేయగలిగారంటే పిల్లలు సన్నగా గట్టిగా ఏజ్తో పాటు బరువు పెరగకుండా మరి ప్రేగుల్లోనే మంచి వాతావరణం ద్వారా ఈ మార్పు మీరు పెంచుకునే అవకాశం ఉంది, మీ పిల్లలకు అందించే అవకాశం ఉంది. కాబట్టి ట్రై చేయండి. ఇన్నాళ్ళు కారణాలు తెలియక రకరకాలుగా అనుకున్నాం, కానీ ఎంత తిన్నా సన్నగా గట్టిగా ఉండటానికి ప్రేగుల్లో బ్యాక్టీరియాల కారణమని రుజువైంది. కాబట్టి కొంచెం ఇంకా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించుకునేటట్టు జాగ్రత్త పడదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.